Welcome to GTS news. ప్రస్తుతం మనం యాచారం గ్రామంలో ఉన్నాము. యాచారం గ్రామంలో గత 2 రోజుల క్రితము 100 కుక్కలని పాయిజన్ ఇచ్చేసి చంపారని చెప్పేసి మనకు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. సో ఈ రోజు ఎవరైతే మేనకా గాంధీ అని చెప్పేసి ఢిల్లీ నుంచి స్టే యానిమల్ ప్రొటెక్షన్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో పనిచేస్తున్నారు వారు కలెక్టర్ కి స్వయంగా ఫోన్ చేసి ఇట్లా మీ ఏరియాలో యాచారంలో ఒక 100 కుక్కల్ని చంపేశారు పాయిజన్ ఇచ్చేసి అనే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సో కలెక్టర్ ఇక్కడ ఉన్నటువంటి పిఎస్ కి ఇన్ఫార్మ్ చేసి వాటిపైన ఇన్వెస్టిగేషన్ చేయండి అని చెప్పినప్పుడు ఈ రోజు ఇక్కడికి స్టే యానిమల్ స్వచ్ఛంద సంస్థ ఇచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా ఇక్కడికి వచ్చి ఉన్నారు. వాళ్ళు ఇక్కడికి వచ్చి పోస్ట్ మార్టం అనేది నిర్వహించడం జరిగింది. పోస్ట్ మార్టానికి సంబంధించి యాచారం ఎస్ఐ ఆధ్వర్యంలో పోస్ట్ మార్టాన్ని నిర్వహించారు. దాదాపు ఇప్పటి వరకు 37 కుక్కల్ని పోస్ట్ మార్టం చేసినట్లుగా చెప్తున్నారు. సో పోస్ట్ మార్టంకి సంబంధించి 37 శాంపిల్స్ ని అయితే వాళ్ళు సేకరించారు. ఏదేమైనప్పటికీ కూడా మూగజీవాలు అవి. సో అట్లాంటి వాటికి విషమిచ్చి చంపడం అనేది మనం కూడా యాక్సెప్ట్ చేయము. కాకపోతే నిజంగా ఈ గ్రామానికి సంబంధించి గతంలో కూడా మనం చాలా సార్లు వార్తలు కవర్ చేయడం జరిగింది. చాలా మందిపై కూడా వీధి కుక్కలు కరిచి ఎంతో మంది గాయాల పాలయ్యారు, హాస్పిటల్లో చికిత్స పొందారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి మూగ జీవాల పైన, అలాగే ఎవరైతే మేకలు పెంచుకుంటారో మేకలు, బర్రెలు, అలాగే గేదెల పైన కూడా ఇవి అటాక్ చేయడం జరిగింది. చాలా గాయపడ్డట్టు కూడా మనం గతంలో చూసాము. ఒకసారి అయితే దాదాపు 10 మందిని చిన్న పిల్లలు కానివ్వండి, రోడ్డు పైన నడుచుకుంటూ వెళ్ళే ముసలి వాళ్ళతో సహా అందరినీ 10 మందిని ఏకతాటిగా కరిచిన ఈ కుక్కల భయం వల్లనే వీళ్ళు గతంలో కూడా వీళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, మాకు ఈ కుక్కల బెడద నుంచి రక్షించాలి అని చెప్పేసి. సో దాని ప్రకారమే మరి ఎవరు చేశారు అని ఇన్ఫర్మేషన్ ఇప్పటివరకు రాకపోయినప్పటికీ కూడా వాళ్ళు మాత్రం ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పంచాయతీ సిబ్బంది పైన, అలాగే గ్రామ సర్పంచ్ పైన కూడా కంప్లైంట్ చేయడం జరిగింది స్థానిక పిఎస్ లో. సో ఇప్పటి వరకు అయితే మనకు సర్పంచ్ అనే వ్యక్తి అయితే కాల్ లిఫ్ట్ చేయలేదు. అతన్ని అడిగి తెలుసుకుందాము, సమాచారం తీసుకుందాము అని చెప్తే గ్రామ సెక్రటరీ మాత్రం ఇంతకు ముందే మాట్లాడారు. నేను మాత్రం 13వ తారీఖు నుంచి సంక్రాంతి సెలవుల నిమిత్తము 19వ తారీఖు వరకు లీవ్ తీసుకున్నాను. నేను 28కి ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది ఇట్లా కుక్కలు చంపారని. సో మాకు మాత్రం ఇప్పటి వరకు గ్రామ పంచాయతీకి మాత్రం మేము ఎటువంటి అందులో ఇన్వాల్వ్ కాలేదు. అయినప్పటికీ కూడా మా పైన రాశారని కూడా అతను ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా ఎవరు చేసినా కూడా ఒక ప్రాణం పోయినప్పుడు దానికి ఖచ్చితంగా బాధ్యత వహించాల్సిందే. సో నిజంగా నీకు అవి హాని చేస్తున్నప్పుడు చాలా వేరే దగ్గరికి పోయి ప్రొటెక్ట్ చేయాలా, లేకపోతే చర్యలు తీసుకోకుండా వాటిపైన విష ప్రయోగం చేసి దాదాపు 37 కుక్కల్ని ఇప్పుడు మనం చూసాం పోస్ట్ మార్టంలో. ఇంకా కుక్కలు ఉన్నాయని చెప్తున్నారు, కానీ మరి ఇంకా ఇప్పటి వరకు అయితే 37 కుక్కలు అయితే మనకు లభ్యమయ్యాయి. వాటి యొక్క పోస్ట్ మార్టం అయితే నిర్వహించారు. సో చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి విలేజర్స్ ఏమంటున్నారంటే మంచి పని చేశారు, నిజంగా అవి మా ప్రాణాల్ని తీసుకుంటున్నాయి, మనిషి ప్రాణం కంటే కుక్కల ప్రాణమే ఎక్కువ అన్నట్టు కూడా క్వశ్చన్ చేస్తున్నారు. సో చూస్తున్నాం కదా, యాచారం గ్రామ పంచాయతీకి సంబంధించి 100 కుక్కలను చంపారు విషప్రయోగం చేసి అని చెప్పేసి ఏదైతే వార్త వచ్చిందో ఆ ప్రదేశంలోనే, ఆ స్పాట్ లోనే మనం ఉన్నాము. సో మనతో పాటు ఇక్కడ యాచారం ఎస్ఐ మధుబాబు గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము.
సార్ చెప్పండి, అసలు ఏం జరిగింది? ఈ సంఘటన ఎప్పుడు జరిగింది? మీకు ఇన్ఫర్మేషన్ ఎప్పుడు వచ్చింది? మీరు ఎప్పుడు యాక్షన్ తీసుకున్నారు?
మాకు 20వ తారీఖు నాడు మధ్యాహ్నం 2 o'clockకి ఈ స్ట్రే యానిమల్ ఫౌండేషన్ యాక్టివిస్టులు మన యాచార గ్రామ పరిధిలో ఈ వీధి కుక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని అమానుషంగా అనస్థిస్టియా మెటీరియల్ ఇంజెక్ట్ చేసి చంపారు. వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉందని చెప్పి మనకి ఇచ్చారు. ఆ కంప్లైంట్ ఆధారంగా మనం వెంటనే ఎఫ్ఐఆర్ బుక్ చేశాము. ఆ ఎఫ్ఐఆర్ బుక్ చేసిన తర్వాత ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి అవుట్స్కట్స్, విలేజ్ అవుట్స్కట్స్ మొత్తం మనం జల్లడబట్టడం జరిగింది. సో దాని ద్వారా మనకు ఒక 2 స్పాట్లు గుర్తించాము. ఆ స్పాట్లలో మనకు ఆ ప్రొక్లైన్ తీసుకు team of doctor, veterinary team of డాక్టర్ని పిలిపించి అక్కడ మొత్తం మనం తవ్వి చూస్తే మనకి ఆ 2 స్పాట్స్లో 37 డాగ్స్ యొక్క మృతదేహాలు దొరికాయి. వాటిని ఆ టీమ్ ఆఫ్ డాక్టర్స్ కూడా దాన్ని పోస్ట్ మార్టం చేశారు. చేసి అక్కడ ఉన్నటువంటి viscera and some other material కూడా కలెక్ట్ చేసి ఎఫ్ఎస్ఎల్కి ఫార్వర్డ్ చేస్తున్నారు. ప్రస్తుతానికైతే మనం ఈ రోజు పిఎంఈ కంప్లీట్ అయిపోయిందండి. ఈ దీనికి బాధ్యులైన వారు ఇన్వెస్టిగేషన్లో భాగంగా దీనికి బాధ్యులైన వారు ఉంటే వాళ్ళని చట్టం ముందు తీసుకొచ్చి వాళ్ళని
అంటే ఎవరెవరి పేర్లు నమోదు చేశారు సార్ మీరు యాక్షన్?
వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం యాచా గ్రామ పరిధిలో జరిగింది కాబట్టి గ్రామ పంచాయతీ మీద ఎలిగేషన్ చేశారండి. గ్రామ పంచాయతీ మీద కంప్లైంట్ ఇచ్చారు వాళ్ళు.
ఓకే, అంటే గ్రామ పంచాయతీ ఒక్కరైనా, అందులో ఎవరైనా సర్పంచ్లు కానీ, వార్డు మెంబర్స్ కానీ, లేకపోతే సెక్రటరీ కానీ, లోకల్ బాడీ మొత్తము.
ఈ గ్రామ పంచాయతీ అంటే లోకల్ బాడీ మొత్తం వస్తుంది మేడం.
అయితే ఇప్పుడు సెక్రటరీకి సంబంధించి ఆయన ఒక ప్రభుత్వ అధికారి, సో అతను లీవ్ లో ఉన్నా అని చెప్తున్నాడు. 13th నుంచి 19th వరకు లీవ్ లో ఉన్నారు. ఆయన పేరు కూడా అక్కడ మెన్షన్ చేయడం జరిగిందా మీరు?
మేము చేయలేదండి. వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిన ప్రకారం వాళ్ళకి అనుమానం ఎవరెవరు ఉందో వాళ్ళు యాజ్ it ఈస్గా ఎట్లా అయితే ఇస్తారో దాని కంప్లైంట్ మనం తీసుకోవాల్సి వస్తుంది కాబట్టి దాంట్లో మనం చేంజెస్ ఏం చేయం. కంప్లైంట్ యాజ్ it is ఇచ్చిన దాన్ని మనం చేసాము.
ఓకే
దాంట్లో సెక్రటరీ పేరు కూడా రాసినట్టుంది. సో దాని ప్రకారం ఆయన పాత్ర ఉందా లేదని ఇన్వెస్టిగేషన్ తెలుస్తుంది.
ఓకే, ఇప్పుడు సర్పంచ్ ఏమంటున్నారండి ఈ విషయం గురించి? అంటే మీరు అడగడం జరిగిందా ఇప్పటి వరకు ఇట్లా ఏమైనా చేశారా, విషప్రయోగం చేశారా అని తెలుసుకునే ప్రయత్నం చేశారా?
యాక్చువల్గా నేను ఈ పిఎంఈ వ్యవహారం చూస్తున్నాను మొత్తము.
ఓకే,
దానికి వేరే ఆఫీసర్లు, మా సుపీరియర్ ఆఫీసర్స్ వాళ్ళతో మాట్లాడుతున్నారు. ఆ విషయం తెలియదు.
అంటే సర్పంచ్ ఇప్పటి వరకు కాంటాక్ట్ లోకి రాలేదంటారా?
తెలియదు. నేను స్టేషన్కి వెళ్ళాలి. స్టేషన్ మార్నింగ్ నుంచి నేను ఇక్కడనే ఉన్నాను యాక్చువల్గా.
అంటే 20కి తెలిసిందన్నారు కదా, ఈ రోజు దాదాపు 3-4 డేస్ అవుతుంది కాబట్టి ఈ లోపు మీరు ఏమైనా మాట్లాడే ప్రయత్నం చేసిరా?
ఎస్ 22nd madam ఈరోజు. అంటే నిన్న ఒక రోజే ఉండే, నిన్న మొత్తం ఈ గాలింపు చర్యలు మనకు అయ్యే ఉండే, దానిలో జరుగుతుంది.
ఓకే, చూస్తున్నారు కదా, దీనికి సంబంధించి అయితే వీళ్ళకు కంప్లైంట్ ఎప్పుడైతే ఇచ్చారో అప్పటి నుంచి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. ఎవరైతే గ్రామ పంచాయతీ సిబ్బంది కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి వార్డు మెంబర్స్ కానివ్వండి, లోకల్ బాడీ అందరిపైన వాళ్ళైతే ఎవరైతే యానిమల్ ప్రొటెక్ట్ వాళ్ళు ఇచ్చారో ఆ కేసులు అయితే నమోదు చేయడం జరిగింది. సో ఇక్కడ ఈ రోజు పోస్ట్ మార్టం నిమిత్తం ఇక్కడికి రావడం జరిగింది. దాదాపు 37 డాగ్స్ కి పోస్ట్ మార్టం చేశారు. ఇక్కడ 2 ప్రదేశాల్లో వీటిని పూడ్చిపెట్టడం జరిగిందని చెప్పేసి కూడా చెప్తున్నారు. దాదాపు 37 కుక్కలను వెలికి తీసామని కూడా చెప్తున్నారు. వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం అయితే దాదాపు 70 నుంచి 100 కుక్కలు అని చెప్పారు. ఇప్పుడు వీళ్ళు పోస్ట్ మార్టం నిమిత్తం వీళ్ళైతే వెలికి తీసిన కుక్కలు మాత్రము 37 అని చెప్తున్నారు. సో ఇప్పుడు మనం ఎస్ఐతో మాట్లాడడం జరిగింది. ఎస్ఐ ఎవరెవరిపైన కంప్లైంట్స్ చేశారు అని చెప్పినప్పుడు అబ్జల్యూట్గా వాళ్ళు ఎవరైతే కంప్లైంట్స్ ఇచ్చారో అక్కడ ఉన్నటువంటి సెక్రటరీ కానివ్వండి, లేకపోతే సర్పంచ్ కానివ్వండి, మిగిలిన వార్డు మెంబర్స్ పైన కూడా కంప్లైంట్ తీసుకోవడం జరిగింది. ఇన్వెస్టిగేషన్ చేయలేదు, ఎవరు తప్పు చేసినా కూడా తప్పు తప్పే అని కూడా ఎస్ఐ ఇప్పటిదాకా మనతో చెప్పడం జరిగింది. సో చూద్దాం మరి ఏం జరుగుతుంది అనేది.
గ్రామ పంచాయతీకి సంబంధించిన సెక్రటరీ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాము. అయితే సెక్రటరీ చెప్పే మాటలు ఏమంటున్నారంటే, నేను లేని టైంలో చూసి ఎవరు చేశారో నాకైతే ఇన్ఫర్మేషన్ కూడా లేదు, నేను వచ్చిన తర్వాత ఈ ఫిర్యాదు నాకు అందింది, కొంతమంది చెప్పడం వల్ల నేను కూడా దానిపైన ఆరా తీశాను అని కూడా చెప్తున్నారు. సో మనతో పాటు యాచారం గ్రామ పంచాయతీ సెక్రటరీ అయితే ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, చెప్పండి సార్, అసలు ఏం జరిగింది?
నమస్తే మేడం.
కుక్కలకు విషమిచ్చి చంపారు, అలాగే గ్రామ పంచాయతీ సెక్రటరీ కూడా ప్రమేయం ఉంది అని చెప్పేసి అంటున్నారు. దాదాపు 100 కుక్కలు చనిపోయాయన్నట్టు కూడా చెప్తున్నారు. మీరేమంటారు దీని గురించి?
నేను 13వ తారీఖు సాయంత్రం నుంచి లీవ్‌లో ఉన్నా మేడం. పండుగ నేపథ్యంలో నేను లీవ్ సంక్రాంతి సెలవు ప్లస్ లీవ్ పెట్టి 18, 19వ తారీఖు వరకు లీవ్‌లో ఉన్నాను.
ఓకే,
నేను లీవ్ నుంచి వచ్చిన తర్వాత ఇది రాకముందే ఈ దుర్ఘటన జరిగింది. తర్వాత నేను 19th evening వచ్చాను మేడం.
ఎప్పుడు వచ్చారండి లీవ్ నుంచి? 19th evening వచ్చారు, అంటే 20 రోజు వచ్చారు ఆఫీస్.
వచ్చాను. అవును మేడం.
ఓకే, మీకు అంతకు ముందే ఎవరైనా కాల్ చేసి ఇన్ఫార్మ్ చేశారా, లేకపోతే మీరు వచ్చిన తర్వాత ఇక్కడికి
వేరే అంటే నాకు కాల్ చేసి కొంతమంది ప్రెస్ వాళ్ళు ప్లస్ ఊర్లో కొంతమంది ఇట్లా కుక్కలు దుర్ఘటన జరిగిందని చెప్పడం జరిగింది మేడం.
ఎప్పుడు చెప్పారు మీకు ఆ విషయం?
నాకు ఆ విషయం 19th రోజు చెప్పింది మేడం.
19th రోజు. అంటే ఇది ఎప్పుడు చేసి ఉండొచ్చు అని మీరు అనుకుంటున్నారు? ఏ డేట్ లో చేసి ఉండొచ్చు?
మేబీ ఆ డేట్ ఐడియా లేదు మేడం. ఆ 2-3 రోజులలో ఏమైనా జరిగి ఉండొచ్చు మేడం.
ఇప్పుడు 18th 19th ఆ పీరియడ్ లో, అంటే మీరు లీవ్ లో ఉన్నారా ఆ టైం?
అవును మేడం. లీవ్‌లో ఉన్నారు మేడం. లీవ్‌లో ఉన్న టైంలో జరిగింది మేడం.
ఓకే, అంటే మీరు ఒకవేళ మీ దృష్టికి వచ్చిన తర్వాత మీరు ఏం మాట్లాడారు? ఎవరితో సంప్రదించారా? దాని గురించి ఏమన్నా ఆరా తీసారా? ఎవరు చేశారు ఏంటి అనే డీటెయిల్స్ ఏమన్నా తెలుసుకున్నారా?
అది గుర్తు తెలియని వ్యక్తులు చేసినట్టు చెప్తున్నారు మేడం. అటువంటి వ్యక్తుల గురించి నేను ఫర్దర్‌గా పిఎస్‌లో ఫిర్యాదు చేస్తాను.
ఇప్పుడు అంటే సెక్రటరీ పైన కూడా కంప్లైంట్ ఇచ్చారు పిఎస్ లో అని చెప్పేసి అంటున్నారు, నిజమేనా? సెక్రటరీ మీ పైన, అంటే యాజ్ ఏ ఇక్కడ అధికారి కాబట్టి ఖచ్చితంగా మీ పైన కూడా వస్తాయి. సో ఎట్లాంటి ఫిర్యాదు ఇచ్చారు, ఏమంటున్నారు?
మేడం, ఫిర్యాదు ఇచ్చిన విషయం నేను కూడా తెలుసుకున్నా మేడం మీడియాలో. అటు దానికి సంబంధించిన నేను నివేదికను సమర్పిస్తాను.
ఓకే, అంటే ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే పాలక వర్గం ఉందో, అంటే గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి సర్పంచ్ ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు, అతను కొంతమందితో కలిసి మీతో కూడా కలిసే ఇదంతా జరిగింది అని చెప్పేసి చెప్తున్నారు.
గ్రామ పంచాయతీ సిబ్బందికి కానీ, గ్రామ పంచాయతీకి కానీ, గ్రామ పంచాయతీ తీర్మానం కానీ, గ్రామ సభ తీర్మానం కానీ కుక్కల గురించి ఎటువంటిది గ్రామ పంచాయతీ చేయలేదండి. గ్రామ పంచాయతీలో ఉన్న మా పంచాయతీ సిబ్బంది కానీ పంచాయతీ కార్యదర్శికి ఎటువంటి ప్రమేయం లేదు ఈ దుర్ఘటన.
మరి ఇందులో నిజంగానే సర్పంచ్ అనే వ్యక్తి ఉన్నాడంటారా?
అది ఇన్వెస్టిగేషన్ తెలుస్తుంది మేడం, పోలీస్
ఇన్వెస్టిగేషన్ లో తెలుస్తుంది. ఓకే, చూస్తున్నారు కదా, సెక్రటరీ మాత్రం చెప్తున్నాడు 13th నుంచి 19th వరకు సెలవుల్లో ఉన్నాడు. సంక్రాంతికి సంబంధించినటువంటి సెలవులు ముందుగానే ఆయన పై ఆఫీసర్స్ తో పర్మిషన్స్ తీసుకొని లీవ్ లో ఉన్నారని చెప్తున్నారు. నాకు ఎటువంటి సంబంధం లేదు ఈ కుక్కల విషయంలో, నన్ను అనవసరంగా ఇన్వాల్వ్ చేసేసి నా యొక్క ఇమేజ్ ని దెబ్బతీయాలన్న ప్రయత్నం చేస్తున్నారు. ఒక ప్రభుత్వ ఆఫీసర్ గా పనిచేస్తున్నటువంటి నన్ను ఇలా ఇబ్బందులకు గురి చేయాలని కొంతమంది చూస్తున్నారని కూడా చెప్తున్నారు. సో మనకు ఇక్కడ తెలిసిన వివరాల ప్రకారం అయితే ఈ గ్రామానికి సంబంధించిన సర్పంచ్ ఎవరైతే ఉన్నారో సర్పంచ్ కొంతమంది వ్యక్తులతో కలిసి ఈ సంఘటనకు సంబంధించినటువంటి ఈ కుక్కల చంపడం అనేసి, విషమిచ్చి చంపడం అనేసి ప్రయత్నం చేశారని కూడా చెప్తున్నారు.